Rahul Gandhi and Priyanka Vadra వీళ్ళ గురించి అయితే మనం మాట్లాడుకోవాల్సింది. ఎందుకంటే వీళ్ళు ఏం చేసినా కూడా ఒక సెన్సేషన్. వాళ్ళు నిజంగా ఎలాంటి టాపిక్స్ టచ్ చేస్తారో ఆ టాపిక్స్ అన్ని కూడా మన భారతదేశానికి మేలు చేసేవి కాకుండా పరాయి దేశానికి సపోర్ట్ చేసే విధంగా ఉంటుంది. సో పాలస్తీనాకు సంబంధించిన ఒక గొడవ లాస్ట్ ఇయర్ నుంచి మొదలైంది. లాస్ట్ ఇయర్ నుంచి కాదు, పాలస్తీనాలో ఎప్పటి నుంచో పాలస్తీనా ఇజ్రాయెల్కి మధ్యలో గొడవలు ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. సో ఇప్పుడు ఏమైంది అంటే ఈ పాలస్తీనాకు సంబంధించిన మ్యాటర్స్ సోషల్ మీడియాలో సోకాల్డ్ సెలబ్రిటీస్తోని వాళ్ళతోని వీళ్ళతోని మాట్లాడించడం ఇదంతా జరుగుతూనే ఉంది. అదే కోవలోకి ప్రియాంక వాద్రాతోని కూడా మాట్లాడిద్దాము, పార్లమెంట్లో ఒక వాయిస్ వినిపిద్దాము అనేసి ఎవరు ఎవరికి ఫండింగ్ చేసిండ్రో లేకపోతే అసలు ఏం జరుగుతుందో తెలియదు కానీ, అంటే సోషల్ మీడియాలో వాళ్ళకైతే ఫండింగ్స్ ఉంటాయి, బట్ వీళ్ళకి అసలు ప్రియాంక వాద్రా వీళ్ళకి అసలు ఏం సంబంధము? ఎందుకంటే మన భారతదేశంలో ఇంటర్నల్ వార్స్ చాలానే ఉన్నాయి, వాటి గురించి ఎప్పుడు మాట్లాడకుండా, బంగ్లాదేశ్ గురించి మాట్లాడకుండా అక్కడెక్కడో పాలస్తీనాలో ఉన్న దాని గురించి అయితే మాట్లాడడానికి అయితే ముందుకు వచ్చింది. అది పాలస్తీనాకు సంబంధించిన ఒక బ్యాగ్ వేసుకుని పార్లమెంట్లో రావడం చర్చనీయాంశమైంది. సో ఇలాంటి చర్చనీయాంశాలు చాలానే ఉన్నాయి. అయినా కూడా దేన్ని టచ్ చేయాలి, దేన్ని టచ్ చేయకూడదు అనేసి అయితే కొంత అర్థం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది ఎంపీలకు. అయినా కూడా పాలస్తీనాకు సంబంధించిన వాయిస్ని నేను రేజ్ చేస్తున్నాను, అక్కడ వాళ్ళపైన ఏదైతే ముస్లింల పైన దాడి జరుగుతుందో దాని గురించి నేను మాట్లాడతాను అనేసి అయితే ప్రియాంక వాద్రా ఈ బ్యాగ్ వేసుకొని రావడం జరిగింది అనమాట. దాని తర్వాత ప్రొటెస్ట్ లాంటివి చేస్తూ సో పాలస్తీనాకు సపోర్ట్గా భారతదేశం నిలబడాలి, వాయిస్ వినిపించాలి అనేసి అయితే మొదటి రోజు చెప్పుకొని వచ్చింది. మొదటి రోజు అంటే ఎప్పటి నుంచో నడుస్తున్నాయి, బట్ ఈ పాలస్తీనా అన్నది ఎప్పుడైతే అంశాన్ని టచ్ చేసిండ్రో అప్పటి నుంచి అయితే ఎప్పుడైతే ఈమె ఈ అంశాన్ని టచ్ చేసిందో అప్పటి నుంచి ఆమె పైన సోషల్ మీడియాలో చాలా మంది ఇంకా ఉల్టా వార్ చేస్తున్నారు అనమాట. అసలు ఇవన్నీ పాలస్తీనాకు సంబంధించిన అవసరం మనకేముంది, పాలస్తీనా గురించి మాట్లాడాల్సిన అవసరం మీకేంటి అనేసి ఇవన్నీ చేస్తున్నారు. సో ఇలా పాలస్తీనాకు సంబంధించినవి ఇలాంటి వార్తల్ని ఇంకా 24 న్యూస్లో కేటగిరీలు చూపెట్టాలి అంటే ఇలాంటి వాళ్ళు వచ్చేసి ఏదో ఒక నాటకాలు ఇవన్నీ చేస్తుండాలి. సో అందులో భాగంగా ఇదంతా చేసిండ్రు అనుకుందాం. అయితే ఈమెకి అనుకోకుండా పాలస్తీనాకు సంబంధించిన ఎంబసీ నుంచి వాళ్ళు వచ్చి మా పాలస్తీనాకి సపోర్ట్గా మీరు మాట్లాడిండ్రు అనేసి అయితే ఒక మెమోంటో అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఆమెని పర్సనల్గా వెళ్ళి కలవడం జరిగింది అనమాట. ఇదే పాలస్తీనాకు సంబంధించిన వాయిస్ ఎవరైతే రేస్ చేస్తున్నారో వాళ్ళు బంగ్లాదేశ్ గురించి అయితే మాట్లాడతలేరు అనమాట. బంగ్లాదేశ్ గురించి, అక్కడ హిందువుల గురించి మాట్లాడడానికి భయపడుతున్నారు. కాకపోతే ఎప్పుడైతే సోషల్ మీడియా ఈమె పైన పలట్వార్ చేసిందో, ఎప్పుడైతే సోషల్ మీడియా ఈమెని అటాక్ చేయడం స్టార్ట్ చేసిందో అప్పటి నుంచి ఇదేదో కాంగ్రెస్ కి మైనస్ అయ్యేలాగా ఉంది అనేసి గమనించిన ప్రియాంక అండ్ కో అంటే కంపెనీ, సో బంగ్లాదేశ్ కి సంబంధించిన ఒక వాయిస్ కూడా వినిపిద్దాం అనేసి నెక్స్ట్ డే బంగ్లాదేశ్ కి సంబంధించిన బ్యాగ్స్ వేసుకొని వచ్చిండ్రు.
సో అటు పాలస్తీనాకి జడ్జ్ చేయడానికి మేము ముందుకున్నాము అనేసి చెప్పుకొచ్చిన వీళ్ళు కేవలం పాలస్తీనా గురించి అక్కడ అస్తిత్వం గురించి మాట్లాడతాము అనేసి ఇన్ని రోజులు అన్న వీళ్ళు సోషల్ మీడియాలో వీళ్ళపైన ఏదైతే అక్కసు వెలగక్కినరో దానికి భయపడ్డారు అనుకుంటా నేనైతే. సో మీరేమనుకుంటారు కామెంట్ బాక్స్లో తెలపండి. అయితే ఇలా బంగ్లాదేశ్కి సంబంధించిన అక్కడ హిందువుల పైన, అక్కడి మైనార్టీ అంటే క్రిస్టియన్స్ పైన, వీళ్ళపైన అటాక్ జరుగుతున్నాయి అనేసి వీళ్ళ సంబంధించిన ఒక బ్యాగ్ కూడా వేసుకొని రావడం జరుగుతుంది. ఈ బ్యాగ్ వేసుకొని రావడం ఏంటో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే ఫొటోస్లో అటు ఇటు ఏమైనా చూపెట్టాలి లేకపోతే వీడియోస్లో కనిపించాలి అంటే ఈ బ్యాగ్స్ లేకపోతే ఇంకేదైనా ఇవన్నీ ఫ్యాషన్ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు అక్కడ ఏవైతే రెడ్ కార్పెట్ ఉంటుందో అక్కడ వేసుకొని వెళ్తారనమాట. సో అక్కడ వాళ్ళని వాళ్ళు ప్రొజెక్ట్ చేసుకోవడానికి ఇవన్నీ యూజ్ చేస్తారు. బట్ ఇక్కడ వీళ్ళు పార్లమెంట్లో నిలబడి మాట్లాడినా అయిపోతూ ఉంటుంది. బట్ ఈ బ్యాగ్స్ని సెలెక్ట్ చేసుకున్నారు వీళ్ళు. సో మొదటి రోజు పాలస్తీనా, దాని తర్వాత బంగ్లాదేశ్కి సంబంధించిన ఇలాంటివన్నీ. అండ్ మధ్యలో సోషల్ మీడియా అయితే ఘన విజయం అనుకోవచ్చు మనం. ఎందుకంటే అసలు బంగ్లాదేశ్ హిందువుల గురించి ఎప్పుడైనా మాట్లాడతారా ఈ కాంగ్రెస్ వాళ్ళు అనేసి అనుకున్న తరుణం నుంచి సోషల్ మీడియా వాళ్ళు వీళ్ళపైన ఎప్పటి నుంచి అయితే వార్ ఎక్కుపెట్టినరో, ఎప్పుడైతే బాణాన్ని ఎక్కుపెట్టినరో అప్పటి నుంచి అయితే వీళ్ళు ఇంకా ఆలోచిస్తున్నారు అనమాట. నిజంగా మనం ఒక పాలస్తీనా సైడే మాట్లాడితే మనకు ఓట్లు కూడా ఇంకా గందరగోళం అయ్యే ఛాన్స్ ఉంది అని ఆలోచించుకొని ఇటు సైడు బంగ్లాదేశ్ గురించి కూడా ఒక మాట మాట్లాడుతున్నారు అనమాట. నిజంగా వాళ్ళు కావాలని చేసినారు లేకపోతే ఊరికే ఎవరైనా ఇచ్చిన కాపీ పేస్ట్ ఉంటుంది కదా, సో అలాంటి దాంట్లో బంగ్లాదేశ్ని కూడా జోడించడంలో తెలియదు. కానీ కాంగ్రెస్ దగ్గర నుంచి అయితే ఇది నేను ఆలోచించలేదు అనమాట. అంటే నేను కాంగ్రెస్ దగ్గర నుంచి ఇలా వస్తుంది అనేసి ఎప్పుడు అనుకోలేదు అనమాట. కానీ అలాంటిది ఒకటి ఆన్సర్ వచ్చింది, బంగ్లాదేశ్ హిందువుల గురించి కూడా కాంగ్రెస్ మాట్లాడాలి అనేసి అయితే ముందుకు వచ్చింది. దీనికైతే హ్యాట్స్ ఆఫ్ చెప్పొస్తున్నాను. రాహుల్ గాంధీ కాదు, వీళ్ళు ఎవరైనా కానివ్వండి, ప్రియాంక వాద్రా లేకపోతే సోనియా గాంధీ ఎవరైనా కానివ్వండి, ప్రతిపక్షాలు మిత్రపక్షాలు అందరూ కలిసి వర్క్ చేస్తేనే మన హిందువులు ఎవరైతే అక్కడ చిక్కుకున్నారో వాళ్ళని బయటికి తీసుకురావచ్చు అనమాట. ఇక్కడ పార్టీలు అన్నవి కాస్త పక్కన పెట్టేసి అక్కడ చిక్కుకుంది కూడా మన హిందువులే, మన భారతీయులే. సో ఏదో ఈ దేశాలు విభజన జరిగాయి కాబట్టి సో అప్పుడు వాళ్ళు అక్కడ ఉండిపోయారు. అయినా వాళ్ళపైన ఇప్పుడు జరుగుతున్న అటాక్స్ని మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. సిఏఎన్ఆర్స్ లాంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటి ప్రకారం వీళ్ళని ఇక్కడ తీసుకురావాల్సిన అవసరం కూడా చాలా ఉంది అనేసి అయితే నేను అనుకుంటున్నాను. మీరేమంటారు దీనిపైన కామెంట్ బాక్స్లో తెలపండి.